శ్రమలు మన మేలుకే. కీర్తనలు నూట పంతొమ్మిది అరవై ఏడు ప్రకారము, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడచితిని, ఇప్పుడు నీ వాక్యము అనుసరించి నడుచుకొనుచున్నాను. నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనందియుండుట నాకు మేలాయెను. ఈ వచనాలలో దావీదు గారు తన అనుభవాన్ని చెబుతున్నారు. బాధలు, కష్టాలు మనకు శిక్షణగా మారుతాయి. దేవుడు మన జీవితంలో కొన్ని కష్టాలను అనుమతిస్తారు, మనం తిరిగి ఆయన వాక్యంలో నడవటానికి. బాధలు మనకు దారి చూపుతాయి. దేవుని వాక్యంలో స్థిరపడటానికి అవి సహాయపడతాయి. మన కష్టాలు శత్రువు చేతిలో కాదు, దేవుని అనుమతిలోనే ఉంటాయి. ఆ బాధలు మనకు దేవుని కృపను గాఢంగా అనుభవించే అవకాశం ఇస్తాయి. ఎంతటి శ్రమ కలిగినా తప్పించటానికి మన దేవుడు ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. అందును బట్టి శ్రమయందు ఖచ్చితంగా మేలుంటుంది కాబట్టి శ్రమల యందు అతిశయించుట నేర్చుకుందాము.